ప్రధాని నరేంద్ర మోదీ ఏపీలో పర్యటించనున్నారు. ఈ నెల పదిహేనున వైజాగ్లో జరిగే రోడ్ షోలో ఆయన పాల్గొంటారు. ఆ తర్వాత ఈ నెల పదిహేడున చిలకలూరిపేటలో జరిగే టీడీపీ, బీజేపీ, జనసేన బహిరంగ సభకు ప్రధాని మోదీ హాజరవుతారు. రాబోయే ఎన్నికల్లో టీడీపీ, బీజేపీ, జనసేనల మధ్య పొత్తులు ఖరారైన తర్వాత తొలిసారి మోదీ ఏపీలో పర్యటించనున్నారు. చిలకలూరిపేటలో జరిగే ఉమ్మడి బహిరంగ సభలో ప్రధాని మోదీ, టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ పాల్గొంటారు. చిలకలూరిపేట మండలం బొప్పూడిలో జరిగే సభకు లక్షలాది సంఖ్యలో ప్రజల్ని తరలించేందుకు మూడు పార్టీలు సన్నద్ధమయ్యాయి. టీడీపీ, బీజేపీలకు చెందిన నాయకులు నిన్న సభా స్థలాన్ని పరిశీలించారు. ఇక ఇవాళ సభా వేదిక ఏర్పాట్లను లాంఛనంగా ప్రారంభించనున్నారు. ఇప్పటికే ఈ బహిరంగ సభ నిర్వహణకు పలు కమిటీలను ప్రకటించారు. ఈ సభలో ఏపీ ప్రజల ఆకాంక్షలను దృష్టిలో పెట్టుకుని ప్రధాని మోదీ కొన్ని ప్రకటనలు చేస్తారని, ముఖ్యంగా కొన్ని విభజన హామీలను నెరవేర్చేలా మాట్లాడే అవకాశం ఉందని కూటమి నేతలు భావిస్తున్నారు. ఇక సరిగ్గా పదేళ్ల కింద మోదీ, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కలిసి ఒకే వేదికపై మాట్లాడారు. ఆ తర్వాత సుదీర్ఘకాలం తర్వాత ఇప్పుడు ముగ్గురు నేతలు ఒకే వేదికపై కనిపిస్తూ ఉండటం ఆసక్తిగా మారింది. ఏదేమైనా రాజకీయంగా ఈ బహిరంగ సభ చాలా ప్రాధాన్యతని సంతరించుకుంది.